ఈరోజు 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి జిల్లా పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా క్వారీ ఏరియా సుబ్బారావు నగర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బత్తిన సుబ్బారావు విగ్రహాలకు పూలమాలలు వేసి పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినా ఇప్పటికీ కూడా పేదలు నిరుపేదలుగానే ఉండిపోయారని, ధనవంతులు ఇంకా ధనవంతులుగా మారుతున్నారని, ఎవరైతే భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేశారో వారిని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్, జిల్లా దివ్యాంగుల కాంగ్రెస్ చైర్మన్ విజయదుర్గారెడ్డి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పట్టాభి, అలాగే నగర ప్రధాన కార్యదర్శి పట్నాల శ్రీనివాస్, కాటం రవి, అలాగే బ్లాక్ 1 అధ్యక్షులు బర్రె సుబ్రహ్మణ్యం, అలాగే లింగాస్టిక్ చైర్మన్ కిషోర్ కుమార్ జైన్, రాష్ట్ర కార్యదర్శి బెజవాడ రంగారావు, డాక్టర్ రాజశేఖర్, మనోజ్ కుమార్, అలాగే అంబేద్కర్ సంఘం అధ్యక్షులు Deyyala Raju, D Abbulu, CH Satish, M Durgaprasad, T Raju తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ స్వతంత్ర కార్యక్రమం వచ్చి 80 సంవత్సరాలు కావస్తుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగాయి. దానికి మొట్టమొదటిసారిగా కుంటిపడిన విషయం ఏమిటంటే, బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే భారతదేశానికి వెనకబడితనం మొదలయ్యింది. ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి ఇంకా దిగుజారుతనం మొదలవుతుంది. గతంలో ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు భారతదేశం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం తీసుకువచ్చి చేసి ఉన్నారు. కానీ గాంధీ గారు, గాంధీ కుటుంబం అనేటటువంటి పేరు అయితే ఎక్కడైతే ఉందో అది ఎవరికి కూడా కనపడకూడదనే నిర్ణయంతో బీజేపీ ప్రభుత్వం దృఢ నిశ్చయంతో గాంధీ గారి కుటుంబ వారసులు ఎవరైతే ఉన్నారో, అంటే గాంధీ గారి కుటుంబ వారసులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని దిగజార్చే విధంగా వీడియోలు చేసి అవి చేసి ఇవి చేసి మొత్తం మీద ఇచ్చేస్తున్నారు. స్వతంత్రం తీసుకొచ్చింది ఎంతోమంది సమరయోధులు. ఆ సమరయోధులతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో పోరాడి స్వతంత్రాన్ని తీసుకొచ్చింది. జై భారత్.
మనకి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు దేశమంతా కూడా జరుపుకుంటున్నాం. ఎవరైతే భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాటం చేశారో వాళ్ళందరూ కూడా మరి అధికారంలో లేరు. ఈవేళ ఎవరైతే బ్రిటిష్ వారికి బానిసలుగా పనిచేశారో, బ్రిటిష్ వాళ్ళ దగ్గర తొత్తులుగా పనిచేశారో వాళ్ళందరూ కూడా ఈవేళ భారతదేశాన్ని రాజ్యం ఏలుతున్నారు. వాళ్ళే చెప్తున్నారు ఏమని, మేమే ఈ భారతదేశాన్ని కాపాడుతాం, మేమే ఈ భారతదేశాన్ని రక్షిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళే స్వతంత్రం తీసుకొచ్చినట్టు ఈ భారతదేశానికి ఎంతో బిల్డప్లు ఇస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా అవి గమనిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ని, అలాగే సిబిఐని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని వీళ్ళ చేతిలో పెట్టుకుని ఈ దేశాన్నంతా కూడా సర్వనాశనం చేస్తున్నారు. కొంతమంది బినామీలని, ఆదానీని, ముఖేష్ అంబానీ లాంటి బినామీలను పెట్టుకుని ఈ దేశాన్ని దోచేస్తున్నారు. ఈవేళ నరేంద్ర మోడీ